ఏ విషయం కొరకైతే నువ్వు అంగలారుస్తున్నావో ఆ విషయాన్ని అద్భుతంగా మార్చగలిగిన దేవుడు నా యేసయ్య. యొక్క ఉదయకాల సమయంలో అయ్యా, ఏలియా లాంటి ప్రార్థన జీవితం నాకు కావాలి. ఏలియా లాంటి ఆ ఉద్యమము, పడిపోయిన బలిపీఠము కట్టాలని, పాడైపోయిన బలిపీఠాన్ని బాగు చేసుకోవాలని అటువంటి ఉద్యమం నాలో కావాలయ్యా. అటువంటి ఉద్యమం నాలోకి రావాలి. ఇదే నీ ప్రార్థన అయితే ప్రభు సన్నిధిలో చిన్న ప్రార్థన చేసుకుని, నువ్వు ఎంతకాలం ఉన్నావన్నది కాదు, ఎన్ని కార్యాలు దేవుడు చేశాడనేది కూడా కాదు. నీవు ఉన్నావు అంటే ఆయన కృపని మాత్రం నమ్ము. నువ్వు బ్రతుకుతున్నావు అంటే కేవలం ఆయన కృపని నమ్ము. ప్రాణమిచ్చిన దేవుడు, నీ కొరకు ప్రాణమిచ్చిన దేవుడు నీ కొరకు ఏదైనా చేస్తాడు. కానీ నీ బలిపీఠాన్ని బాగు చేసుకో. నువ్వు దేవుని సన్నిధిని అనుభవించాలి అంటే పాడైపోయిన నీ బలిపీఠాన్ని బాగు చేసుకో. పడిపోయిన నీ బలిపీఠాన్ని తిరిగి కట్టుకో. నీ పక్షాన దేవుడు నిలబడబోతున్నాడు. నీ కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. యొక్క ఉదయకాల సమయంలో అయ్యా, ఆ ఏలియా అనుభవాన్ని ఏ విధంగా అయితే దహించు అగ్ని దేవుడుగా అగ్ని చేతే ఏలియాకు సమాధానం ఇచ్చాడో ఇచ్చావో ఆ విధంగా నాకు కూడా సమాధానం కావాలి. నా జీవితంలో సమాధానం కావాలి. నా జీవితంలో సంతోషము కావాలి. నేను సంతోషంగా నీ సన్నిధిలో ఉంటే నాలో సంతోషం అధికమవుతుందయ్యా. నా బలహీనతల సమయంలో కూడా నేను నీకు దగ్గరగా ఉంటే నా బలహీనతలన్నీ పోతాయ్యా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో నీకు సమీపస్తులుగా చేసుకో. ఇదే నీ ప్రార్థన అయితే మీ కుడి హస్తాలపై చూపించాను. దేవుని సన్నిధిలో చేస్తున్న తీర్మానం దేవుడు వెలకట్టి విలువిచ్చి నీ జీవితంలో కార్యం చేయగలుగుతాడు. దేవుని.